క్రీస్తునందు ప్రియులారా, ఈ లోకంలో చాలా మంది తెలివైన వాళ్ళు తెలివిలో, వివేకములో, బుద్ధిలో, జ్ఞానములో చాలా ప్రసిద్ధిగాంచిన వాళ్ళు ఉన్నారు. బైబిల్ చెప్పేటువంటి జ్ఞానము, తెలివి, వివేకం ఏంటంటే భూ సంబంధమైనటువంటి వివే తెలివి, జ్ఞానము, పైనుండి వచ్చే జ్ఞానం అంటే దైవ జ్ఞానం. ఇక లోకములో ఎన్నో రకాలైనటువంటి జ్ఞానాలు ఉన్నాయి. సినిమా జ్ఞా తెలివి, సినిమాకి వెళ్తే తెలివితేటలు వస్తాయంటారు కొందరు. సినిమా జ్ఞానం, దయ్యాల జ్ఞానం, దురాత్మల జ్ఞానం కూడా ఉంది. సరే, ప్రాముఖ్యంగా నేను చెప్పేటువంటి ఈ సందేశంలో దేవుని దృష్టిలో జ్ఞానము కలిగిన వాళ్ళు, వివేకం కలిగిన వాళ్ళు ఎవరు? మనకు అవసరమైంది దేవుని దృష్టిలో దేవుడు మెచ్చే తెలివి, దేవుడు మెచ్చే జ్ఞానం, దేవుడు మెచ్చే బుద్ధి, దేవుడు మెచ్చేటువంటి వివేచన, ఇవి కావాలి తప్ప మనుషులందరూ నువ్వు తెలివైన వాడివి, జ్ఞానం కలిగిన వాడివి, వీరుడివి, సూర్యుడివి, లేకపోతే నువ్వు గొప్పదానివమ్మా అని నువ్వు ఎంత పొగిడినా అవన్నీ కూడా నీకు నాశనాలు, నష్టాలే తెస్తాయి. మనుషులు ఎవరైనా నిన్ను పొగిడేరా, మనుషులు ఎవరైనా నిన్ను తెలియగలన్నారా, నువ్వు మోసంలో పడ్డట్టే. దేవుడు నిన్ను ఆహా తెలివైన బిడ్డవి, జ్ఞానం గల బిడ్డవమ్మా, జ్ఞానం కలిగిన వాడవయ్యా నువ్వు, నువ్వు అసలు అనే నీ మాట దేవుని దృష్టిలో రావాలి, దేవుని దృష్టిలో పడాలి నువ్వు. దేవుని దేవుడు నిన్ను మెచ్చాడనుకో నీ జ్ఞానాన్ని, నీ తెలివిని, నీ వివేచనని, అప్పుడు నువ్వు అందరి చేత మెప్పించబడతావు. చూడండి, బైబిల్ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ముప్పై వచనం గమనిస్తే, మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ముప్పై వచనంలో ఫిలిష్తీయులు సర్దార్లు యుద్ధమునకు ఆ బయలుదేరిన వచ్చిరి. వారు బయలుదేరినప్పుడు దావీదు బహు వివేకం కలిగి ప్రవర్తించుచు రాగా సౌలు సేవకులందరికంటే అతని పేరు బహు ప్రసిద్ధికెక్కెను. చూడండి, సౌలు రాజు రాజుగా ఉన్నప్పుడు దావీదు కూడా అక్కడ సౌలు రాజు సేవకుల్లో ఒక వ్యక్తి. ఈయన కూడా ఒక సేవకుడుగా సౌలు రా సౌలు రాజు పరిపాలనలో ఉన్నాడు. సౌలు రాజు యొక్క సేవకులు చాలా మంది ఉన్నారు, ఉంటారు. రాజు రాజు దగ్గర ఎంతో మంది సైన్యాలు ఉంటారో, ఎలాంటి సైన్యాలు అందరూ తెలిసిన విషయమే. అలాంటి సైన్యాల్లో ఆ సేవకుల్లో ఒకడు దావీదు. అయితే ఈయన వాళ్ళందరికంటే కూడా, సౌలు సేవకులందరికంటే, సౌలు రాజు సేవకులందరికంటే, యుద్ధ సైన్యము కంటే, అనేక సైన్యాల కంటే, అందరికంటే కూడా వివేకము కలిగి ప్రవర్తించుచు అందరి దృష్టిని ఆకర్షించి బహు ప్రసిద్ధి నొందాడంట. ఈ ప్రసిద్ధి అనేది ఎలా వచ్చింది దీనికి?
ఈయన మొదటి నుండి కూడా దేవుని మీద ఆధారపడిన వ్యక్తి, దేవుని చిత్తాన్ని ఎరిగిన వ్యక్తి. మనం అపోస్తలుల కార్యములు పదమూడు అధ్యాయంలో మనం చూసినట్లయితే అతడు నా చిత్తానుసారుడు. ఏ దేవుడు స్వయంగా చెప్తున్నాడు, నా చిత్తానుసారుడు, నా హృదయానుసారుడు, నేను కోరుకున్నవాడు అని దావీదుని గురించి దేవుడు ఇప్పుడు కూడా చెప్తున్నాడు. కనుక దైవికమైనటువంటి ఆ నడిపింపు కలిగినటువంటి వ్యక్తి ప్రసిద్ధిగాంచాడు ఇక్కడ. కనుక దేవుని బలం పైన, దేవుని శక్తి పైన, దేవుని తలంపులపై, ఆలోచనపై, దేవుని నడవడిక పైన ఆ ఎవరైతే ఆధారపడ్డాడో అలాంటి వ్యక్తి అయిన దావీదు సౌలురాజు సేవకులందరికంటే ప్రసిద్ధి పొందాడండి. ఇది దేవుడికి నచ్చింది. చూడండి, మనం లోక మనము దేవుడు మెచ్చుకునే తెలివి కావాలి. దేవుడు చూసి నా చిత్తమే నా చిత్తమే తన చిత్తంగా భావించాడు, నా మనసే తన మనసుగా భావించాడు, నా ఆలోచనే తన ఆలోచన భావించాడు. మన గురించి చెప్పాలి ఆయన. బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి ఇలాంటి విషయాలు. అయితే నేను ఈ సమయంలో దేవుని దృష్టిలో తెలివైన వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు, వివేచన కలిగిన వాళ్ళు, వివేకము కలిగిన వాళ్ళు ఎవరయ్యా అంటే మొట్టమొదటిగా నెంబర్ వన్, ప్రార్థన చేయవారు. ప్రార్థన చేయవారు, ప్రార్థన చేయవారు. బైబిల్లో రెండు వచనాలు మీకు చూపిస్తున్నాను, ఇంకా చాలా వచనాలు ఉన్నాయి. కానీ యాభై మూడవ కీర్తన రెండవ వచనం చూస్తే, యాభై మూడవ కీర్తన రెండవ వచనం గమనిస్తే అక్కడ ఏమంటాడంటే, వివేకము కలిగి దేవుని వెదుకు వారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించనంటే, ప్రార్థన చేసేవాడు వివేకం ఉన్నవాడే ప్రార్థన చేస్తాడు. టైం దొరికినప్పుడు, సమయం దొరికినప్పుడు, అవకాశం దొరికినప్పుడు టీవీలో టీవీలు చూస్తా, సీరియల్ చూస్తా, రకరకాలు చూస్తా, టైం వృధా చేసుకోరు తెలివైన వాళ్ళు. దేవుని దృష్టిలో తెలివైన వాళ్ళని ఎలా గుర్తించాలంటే, కొంచెం సమయం దొరికినా బైబిల్ చదువుకుంటారు, కొంచెం సమయం దొరికినా ప్రార్థన చేసుకుంటారు, కొంచెం సమయం దొరికినా ధ్యానం చేసుకుంటారు. లోక ముచ్చట్లకు, ముసల ముచ్చట్లకు కానీ ఇతరితర విధమైనటువంటి ఏ విధమైనటువంటి ఆ విధంగా టైం పాస్ చేయరు. దేవునితోనే నడుస్తారు, దేవునితో ప్రార్థన గడుపుతూ ఉంటారు. అది వాళ్ళకి ఇష్టం. ఎందుకంటే తెలివి కలిగిన వాళ్ళు, దేవుని దృష్టిలో తెలివైన వాళ్ళ సంగతి నేను చెప్తున్నా. లోకములో తెలివైన వాళ్ళు ఏమంటే ఏమనుకుంటారు, టైం ఉంది కదా, సినిమాలు, సీరియలు, బజార్లు, రోడ్లు, పార్కులు, షాపింగ్లు. దేవుని దృష్టిలో తెలివైన వాళ్ళు ఎవరు? ప్రార్థన చేసేవాళ్ళు. బాగా గుర్తుపెట్టుకోండి. పద్నాలుగో కీర్తన రెండో వచనం కూడా మనం చదివితే అక్కడ కూడా ఇదే మాట, వివేకం కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని ఆకాశము నుండి నరులను దేవుడు పరిశీలన చేస్తున్నాడు. ఈ సందేశం ఉంటే ఉండగా ప్రియులారా, దేవుడు మెచ్చే తెలివి నీకుందా, వివేకం ఉందా? ఉందని రుజువు ఏంటంటే, నీకు ఎప్పుడైనా సరే ప్రార్థన చేసుకుంటావు, దేవునితో మాట్లాడతావు, దేవునితో గడుపుతావు. యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, పరమను చేరే వరకు ఈ విధంగా నడుస్తున్న పాటలో పాటలు. కానీ సమయం దొరికి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అదే తెలివైన పని, అదే బుద్ధి గల కన్యకల పని, అదే నిజ క్రైస్తవుల పని. దేవుడు చూసి మెచ్చుకునేటువంటి బిడ్డల పని ఏంటంటే ప్రార్థన చేస్తారు. అదే వాళ్ళ తెలివి. చాలా మంది వాళ్ళకి తెలివి లేదురా, వాళ్ళకి ఏం లోకమును అనుభవించటం, మనుషులతో మాట్లాడతాం, టైం పాస్ చేయటం వాళ్ళకి తెలియదురా, పిచ్చోళ్ళు అనుకుంటారు. అవును, దేవుని జ్ఞానం ఈ లోకానికి ఎప్పుడైనా వెర్రిగానే ఉంటది. దేవుని దృష్టిలో తెలివైన వాళ్ళు లోక దృష్టిలో వెర్రోళ్ళు, పిచ్చోళ్ళు, చేతకానోళ్ళు అనుకుంటారు. వాళ్ళకేదో పెద్ద తెలిసినట్టు తెలిసిన లోకంలో టైం పాస్ చేస్తూ లోక కార్యక్రమాల్లో లోక సంబంధమైన విషయాలతో శరీర సంబంధమైన విషయాల్లో జీవించే వాళ్ళకి తెలివి తర్వాత సిగ్గుతో సస్తారు. మీకు తెలుసు. అప్పటి క్రియల వల్ల మీకేం ఫలము కలిగిన, ఏమి సిగ్గుపడుతున్నారా లేదా అంటాడు గలతీ సంఘస్థులతో పౌలు గారు. కనుక నువ్వు నీ సమయం బైబిల్ చదవటంలో, ప్రార్థన చేయటంలో, ధ్యానం చేసుకోవటంలో, సత్యాన్ని గ్రహించే విషయంలో నువ్వు గడుపు. దేవుడు దృష్టిలో నీవు తెలివైన వాడు, జ్ఞానం నీ అంత తెలివైన వాడు ఎవరు ఉండరక. కనుక ఒకనొకరు సమయంలో మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం మొదటి నుండి కూడా మనం చూస్తే సొలొమోను అనేటువంటి ఒక రాజు, దావీదు కొడుకు అయినటువంటి సౌ సొలొమోను సొలొమోను ఆ సొలొమోనికి దేవుడు దర్శనమిచ్చి నేను నీకు ఏమి ఇవ్వాలని కోరుకుంటున్నావని అడిగినప్పుడు మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిది నుండి పన్నెండు వరకు చదివితే అక్కడ ఏముంటుందంటే, ఈ రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో నాకు తెలియదు కనుక పరిపాలించటానికి తెలివి చాలు, జ్ఞానం కావాలి. అబ్బా, ఆ మాట దేవునికి ఎంత నచ్చి, జ్ఞానమే కాదురా, వివేకం కాదురా సొలొమోను, నీకు అన్ని ఇస్తున్నానని చెప్పి అధికారం, ఆ విస్తారమైన ఆస్తి, అతని వంటి రాజు అంత ముందు కానీ తర్వాత కానీ లేడు అనే విధంగా సొలొమోన్ని దేవుడు ఆశ్రయించలేదా? డబ్బు అడిగాడా సొలొమోను? ఇంకేమైనా అడిగాడా? అధికారం కావాలని అడిగా, శత్రువుపై జయం అడిగాడా? అసలు ఆయన కాలంలో నలభై సంవత్సరాల కాలంలో, సొలొమోను కాలంలో ఒక్క యుద్ధం జరగలేదంట. దేశమంతా నెమ్మదిగా ఉందంట. వివేకం ఉంటే, తెలివి ఉంటే నీ ఇంట్లో యుద్ధాలు జరగవు, కొట్లాట్లు జరగవు, జం గొడవలు, ప్రార్థన చేసే వాళ్ళ ఇళ్లలోనూ గొడవలు, గందరగోళాలు, వ్యాజ్యాలు, కోర్టు కోర్టు వివాదాలు, కేసులు. ఎందుకు? జ్ఞానం లేదు, బుద్ధి లేదు. ప్రార్థన ప్రార్థన అనేది నీ నీ చుట్టుపక్కల నెమ్మదిస్తుంది, నీ దేశంలో నీకు నెమ్మది, నీ ఇంట్లోకి నీకు నెమ్మది వస్తుంది.
ప్రార్థన తెలివి కలిగిన వాళ్ళు చేస్తారు ప్రార్థన. ఆ ప్ర ఆ తెలివైనటువంటి వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు. ప్రార్థన ద్వారా దేవుడు ఇంకా జ్ఞానాన్ని అభివృద్ధి చేస్తాడు. వాళ్ళకి వివేకం అధికం అయిపోద్ది, ఆలోచన వస్తుంది, ఏ విధంగా ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలా నడిపించుకోవాలి పిల్లల్ని, ఏ విధంగా భర్త ఉండాలి, ఏ విధంగా అన్యుల ఎదుట, క్రైస్తవుల ఎదుట, సంఘంలో నేను ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మెసులు కావాలి, ఎవరు చెప్పక్కర్లేదు. ప్రార్థన చేస్తే దేవుడే అనుగ్రహిస్తాడు వారి జ్ఞానం అంతా కూడా. సొలొమోనుకి దేవుడు ఇవ్వలేదా? అలాగే వివేకం తెలివి కలిగి ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ గడిపే వాళ్ళకి దేవుడు అన్ని సమస్తమును బయలుపరుస్తాడు, తెలియపరుస్తాడు. అందుకే వాళ్ళున్న స్థలాల్లో సమాధానమే ఉంటుంది, నెమ్మదే ఉంటుంది, అల్లరి ఉండదు, కేకలుండవు, బొబ్బలుండవు. కనుక దేవుని దృష్టిలో తెలివైన వారు ఎవరయ్యా? ప్రార్థన చేయవారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా నువ్వు ఏ చరిత్రల పుస్తకాలు చదివినా, గ్రంథస్థం చేసినా, ఈ మొత్తం అంత ప్రపంచం అంతా నువ్వు ఎంత తెలుసుకున్నా నీ అంత బుద్ధిహీనుడు, బుద్ధి లేని వాళ్ళు ఇంకెవరు ఉండరు. అవేమి నీ జ్ఞానాన్ని తెలియని ఓ నాకు తెలుసు. చాలా మంది చదువుల ద్వారా పెద్ద జ్ఞానం కలిగిన వాళ్ళు అనుకోండి. ఏం జ్ఞానం? బాగా చదువుకున్నానయ్యా, నేను చాలా మంచిగున్నాను, తెలివైన వాడినాను అన్నవాడు చెప్పండి ఎవరన్నా. బైబిల్ గ్రంథం పట్టుకుని దేవుని సన్నిధిలో ఎవరైతే ప్రార్థన చేసి దేవుని మనసును కనుగొని ఆయన ఇచ్చే జ్ఞానం పొందుకున్న వాళ్ళు ఎవరైతే వాళ్ళని మించిన తెలివైన వాళ్ళు ఎవరూ లేరు, ఎవరూ లేరు. కనుక దేవుని దృష్టిలో తెలివైన వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు, వివేకం కలిగిన వాళ్ళు ఎవరయ్యా అంటే ప్రార్థన చేయవారని గుర్తుపెట్టుకోండి. రెండవదిగా చూస్తే మనకు బైబిల్ ఏం చెబుతుందంటే, మనము వాక్యమును చదివేవారు, వాక్యమును చదివేవారు. చూడండి, ప్రకటన గ్రంథం ఒకటి అధ్యాయం మూడో వచనం ఏముంది? ఈ సమయం సమీపించి ఉన్నది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడు, వినువాడు, ఇందులో ఉన్న సంగతులు గైకొనవాడు ధన్యుడు, బ్లెస్సెడ్, ఆశీర్వదించబడతాడు. మరియ కంటే ఉత్తమములు అని యేసు ప్రభు చెప్పారు. ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరి సహోదరులు? ఈ నా మాటలు విని చొప్పున గైకొన్న వారే కదా నా తల్లి అయినా, నా సహోదరుడైనా, నా బంధువైనా అన్నాడు యేసు ప్రభు వారు. కనుక వాక్యం చూడండి, దీని గురించి బైబిల్ ఏం చెప్తుందంటే ద్వితీయోపదేశకాండం నాలుగు అధ్యాయం ఆరో వచనంలో ఏముందంటే, ద్వితీయోపదేశకాండం నాలుగు అధ్యాయం ఆరో వచనం, ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి విను జనముల దృష్టికి, వాటిని గురించి వినే జనాల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచన గల జనమని చెప్పుకొందురు.
ప్రజలందరి దృష్టిలో నువ్వు తెలివైన వాళ్ళు. ఆ అమ్మ తెలివైంది, చాలా జ్ఞానం కలదని చెప్పించుకోవాలని అనుకుంటారా? చెప్పించుకోవాలి. ఎందుకంటే దేవుడే నీ ద్వారా ఆ జ్ఞానం, క్రీస్తు జ్ఞానం అనే సువాసన అందరికి వెదజల్లాలని ఆయన చిత్తమైంది. కనుక ఈ వాక్యం అనేది నీ నోట నుండి బయటికి అందరికి తెలియాలి. అప్పుడు అది తెలివైనటువంటి మాటలు ఇవి. వినేవాడికి వింతగా ఉంటుంది, ఆశ్చర్యంగా ఉంటుంది అన్నమాట. ఫలానా దేవుని బిడ్డలో అదిగో యేసుప్రభు నమ్ముకున్నావా, ఆ అక్క చెప్పింది, ఆ ఆంటీ చెప్పింది, లేదా అన్న చెప్పాడు, అంకుల్ చెప్పాడు, ఇదిగో మా జీవితాలు ఇలా ఉన్నాయి, లేకపోతే మీ కుటుంబం ఏమైపోవడమో, మా పిల్లలు ఏమైపోవడమో అని తర్వాత చెప్పుకుంటారు. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఇదిగో ఈ గొప్ప జనం జ్ఞాన వివేచన గల జనం అని చెప్పుకుంటారంటే. జ్ఞాన వివేచన గల గొప్ప జనం. నువ్వు ఒక గొప్ప కుటుంబంగా, ఒక గొప్ప వ్యక్తిగా, ఓ గొప్ప సంతానంతో ఆశీర్వాదతను వర్ధిల్లాలంటే వేరే వేరే నలుదిశలు ఎదకమాక, వాక్యమును గైకొను చాలు, కట్టెలను గైకొను, దేవుని చిత్తాన్ని గైకొను. అదే మీకు జ్ఞానం, అదే మీకు వివేకం. దేవుడు ఏం చెప్పాడు, బైబిల్ ఏం చెప్పింది, ఎప్పుడు బైబిల్ ధ్యానం మీద ఆధారపడు. ఆ యెహోవా భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాస్త్రమును అనుసరించు వారందరూ మంచి వివేకం గలవారు, ఆయనకు నిత్యము స్తోత్రం కలుగును గాక. నూట పదకొండవ కీర్తన పదవ వచనంలో చూస్తున్నాం. యెహోవా నా మొర్ర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకము, వాక్యం చొప్పున వివేకం. జ్ఞానము కలిగిన వాడు విని పాండిత్యం వృద్ధి చేసుకొనును, వివేకం గలవాడు ఆలకించి నీతి సూత్రాలు సంపాదించుకొనును. ఆ సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తూ ఉంటాం ప్రియులరా. కనుక మనకు ఈ జ్ఞానం రావాలంటే వినాలి, చదవాలి, ధ్యానించాలి. వాక్యమే వాక్యమే. దేవుని దృష్టిలో జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరంటే మొదటగా ప్రార్థించు వాళ్ళు, రెండవదిగా దేవుని దృష్టిలో తెలివైన వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరంటే వాక్యం పఠించువారు, వాక్యం వినివారు, గైకొనివారు, దాన్ని ధ్యానించువారు, అందరికి చెప్పుతున్న వాళ్ళు. గొప్ప నమ్మండి, గొప్ప జనము, గొప్ప జనము క్రైస్తవులారా, దేవుని బిడ్డలారా, నువ్వు ఒక గొప్పగా నువ్వు అభివృద్ధి చెందాలంటే వాక్యమేనండి. లోకములో ఉన్న వాళ్ళకి ఎలాగో తెలియదు ఈ విషయాలు. తెలిసిన బైబిల్ గ్రంథం పట్టుకున్న బిడ్డలారా, చాలా మంది బైబిల్ చదవరు. నాకు బాధేసి చెబుతున్నా, చాలా మంది అసలు ఏ పుస్తకం ఎక్కడుందో తెలియదు, అసలు మత్తయి సువార్తలు ఏముందో తెలియదు. లేక ప్రార్థించాలి, కరెక్టే. ప్రార్థించితేనేమో దేవుడితో నువ్వు మాట్లాడుతున్నావు, దేవునితో మీరు మాట్లాడుతున్నారు, మనం మాట్లాడతాం ప్రార్థన చేస్తుంటే.
మరి దేవుడు నీతో మాట్లాడే విధానం ఏంటి? బైబిలే కదా, లేఖనాలే కదా, వినాలి కదా. మరి మరి ఉత్తమమైనది ఎన్నుకొనెనో అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అని యేసు ప్రభువారే చెప్పారు కదా. వినువారు ధన్యులని ఆయన అంటున్నాడు కదా. వాక్యం అర్థమవుతుందమ్మా, అర్థమవుతుందండి. దయచేసి క్రైస్తవులారా, చాలా మంది బైబిల్ కొంటారు, విలువైన బైబిల్, ఖరీదైన బైబిల్ కొంటారు, కానీ ఆ బైబిల్ చదవరు, వినరు. వింటము వినేటప్పుడు విన్నట్టు నట్టెత్తారు కానీ అర్థం చేసుకోరు. గైకొనే విషయం గారికి వచ్చేవారికి ఇంకేముంటుంది? అందుకని బ్రతిమలాడి చెప్తున్న క్రైస్తవులందరికీ ఇంకో విచారకరం ఏంటంటే, పాస్టర్లకే బైబిల్ తెలీదు. ఎందుకు వచ్చావే సేవలో కంటే దేవుడు నన్ను స్వస్థపరిచాడు, బయటకు వచ్చాను సేవకు. ఎందుకు వచ్చావా అంటే ఎవరో మా వాళ్ళు చెప్పారు నువ్వు సేవ చేయలేదు చచ్చిపోతావు అన్నారు, వచ్చింది. ఇలాంటి వాక్యం తెలియనటువంటి సేవకులు ఎవరైనా ఉంటే దయచేసి మీరు అందరూ బైబిల్ కాలేజీకి వెళ్ళండి, బైబిల్ నేర్చుకోండి, దేవుని వాక్యాన్ని బాగా చదవండి. అసలు వాక్యం అర్థం కానప్పుడు నువ్వు ఎవరిని మారుస్తావు? బైబిల్ చదవమని బ్రతిమలాడుతున్నాను, బైబిల్ని గ్రహించండి, అప్పుడే దేవుని దృష్టిలో మీరు తెలివైన వాళ్ళు అవుతారండి. ఇక మూడో విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మలో ఆనందిస్తూ ఆత్మానుసారంగా నడుచుకుంటుంటే నీ అంత తెలివైన వాళ్ళు, వివేకం కలిగిన వాళ్ళు ఎవరు లేరు. దాని గురించి నిర్గమకాండ ముప్పై ఒకటో అధ్యాయము మూడు నుండి ఐదు వచనాలు కూడా మనం చూస్తే, అక్కడ ప్రియుల విచిత్రమైన పనులు కల్పించుటకును, బంగారుతోను వెండితోను ఇత్తడితోను పనిచేయుటకును, పొదుగుటకై రత్నాలను సానబెట్టుటకు కర్రను కోసి చెక్కుటకును, సమస్త విధములైన పనులను చేయుటకును, జ్ఞాన విద్యా వివేకములను సమస్తమైన పనులు నేర్పు నేర్పును వానికి కలుగునట్లు వాని దేవుని ఆత్మపూర్ణుగా చేసి ఉన్నాను. అక్కడ ప్రత్యక్ష గుడారం నిర్మాణం చేయటానికి, నడిపించడానికి అక్కడ దేవుడు ఆయా ఆయా మందిని, కొంతమందిని ఆత్మ వివేచన, జ్ఞాన విద్య వివేకములను అంటున్నాడు. అక్కడ జ్ఞాన విద్య వివేకములను కలిగించటానికి ఆత్మపూర్ణులుగా చేస్తున్నాడంట. ఆత్మపూర్ణులైన వారు వివేకంగా జీవిస్తారు, వివేకంగా ప్రవర్తిస్తారు, తెలివైన వారు ఉంటారు పరిశుద్ధాత్మ. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు గైడ్ చేస్తాడు, ఎక్కడ ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా సాగాలో, మాట్లాడాలో ఆత్మదేవుడే తోడైండి. ఎందుకంటే యేసుప్రభు చెప్పారు, నేనైతే వెళుతున్నాను, మీతో ఎల్లప్పుడూ ఉండటానికి వేరొక ఆదరణకర్తను పంపిస్తున్నాను, అతను ఎప్పుడు కూడా ఆయన నీతోనే ఉంటాడని. అవును, మనతో యేసుప్రభు వారు ఆత్మ ద్వారా ఉన్నాడని తెలుసుకుని పరిశుద్ధాత్మకు చోటివు, ఆత్మానుసారంగా జీవించు, అప్పుడే నువ్వు దేవుని దృష్టిలో తెలివైన వాడు, జ్ఞానం కలిగిన. కనుక దేవుని దృష్టిలో తెలివైన వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు, వివేకం కలిగిన వాళ్ళు ఎవరై అంటే మూడు విషయాలు చెప్పాను. మొదటగా ప్రార్థన చేయవారు, రెండు వాక్యమును బాగా చదివి గ్రహించి గైకొనేవాళ్ళు. మూడవదిగా పరిశుద్ధ ఆత్మతో నడిపించబడేవారు. కనుక ఈ మూడు అనుభవాలు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు దేవుని దృష్టిలో తెలివైన వాళ్ళు. ఆ తెలివైన వాళ్ళని, జ్ఞానం కలిగిన వాళ్ళని దేవుడు ఆశ్రయిస్తాడు. ఒక మాట చెప్పి ముగిస్తా చూడండి. ఎవరికైనా ఒక వంద రూపాయలైనా ఒక వెయ్యి రూపాయలైనా ఎవరికి ఇస్తారు? దానిని ఎలా సద్వినియోగపరచుకోవాలో ఆ తెలిసిన వాళ్ళకే ఇస్తాడు. ఎవరైనా మనుషులు మన పిల్లలే ఉంటారు. ఒక డబ్బులు ఇవ్వాలన్నా, ఒక వస్తువు ఇవ్వాలన్నా, వాహనం ఇవ్వాలన్నా, వస్త్రం, అందుకు సంబంధించినటువంటి క్వాలిటీస్ ఉంటేనే ఇస్తారు, లేకపోతే ఇవ్వం. మన పిల్లలైనా సరే ఇవ్వం. అలాగే దేవుని దృష్టిలో ఎవరైతే జ్ఞానం కలిగిన వారని, తెలివైన వారని, వివేకం కలిగిన వారు దేవుడు గుర్తిస్తాడో అలాంటి వాళ్ళకి దేవుడు వద్దన్నా కానీ అన్ని ఆశీర్వాదాలు, ఇహపర దీవెనలు. ఉదాహరణ సొలొమోను వివేకమే కావాలన్నాడు, దేవుడు అన్ని ఇచ్చేసేలా. అలాగే దేవుడు నీకు అన్ని ఇస్తాడు. అందుకని ఆయన మొదటగా ఆయన రాజ్యాన్ని, నీతిని వెతుకు, అప్పుడు సమస్తమును దేవుడు ధారాళంగా నీకు దయచేస్తాడు. దేవుడు తన కృప మీ ఎడల విస్తరింప చేయును గాక. దేవుని కృప మీ తోడై ఉండును గాక. మనుషుల దృష్టిలో వద్దు, దేవుని దృష్టిలోనే మీరు తెలివైన వారికి, వివేకం కలిగిన వారికి జీవించి ఉండటానికి మూడు సూత్రాలు పాటించండి. మీ జీవితం మారిపోద్ది, మీ తలరాత మారిపోద్ది. నువ్వు ఇదివరలాగా ఉండవు, నూతన పరచు కొత్తగా ఆశీర్వాదకరంగా ముందుకు సాగిపోతుంది. దేవుడు తన కృప విస్తరింప చేయనుగాక. మీ ప్రార్థన అవసరం ఏమని ఉంటే నాకు ఫోన్ చేయండి, నా ఫోన్ నెంబర్ తీసుకోండి. దేవుడు తన అత్యధికమైన ఆశీర్వాదాలతో మిమ్మల్ని నింపి ఆయన దృష్టిలో తెలివైన వారిగా, జ్ఞానం కలిగిన వారు, వివేకం కలిగిన వారు ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.